హాయ్ అండి, అందరికీ ముందుగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఇంతకీ ఈ ఉమెన్స్ డేని మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? నేనైతే ఈరోజు అసలు పని ఏమి చేయకుండా ఇంట్లో ప్రశాంతంగా ఉందాం అనుకున్నాను. కానీ అలా అయితే కుదరదు కదా, ఆడవాళ్ళకి ఇంట్లో పనులు అయితే తప్పవు కదా. అయినా ఉమెన్స్ డే అంటూ ప్రత్యేకించి ఏముండిద్ది మీరు చెప్పండి? ప్రతిరోజు ఆడవాళ్ళకి ఉమెన్స్ డేనే, ప్రతిరోజు ఉమెన్స్ డేనే. నేనైతే అదే నమ్ముతాను. ఎందుకంటే ఏ రోజైనా ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండటం మీరు ఎప్పుడైనా చూసారా చెప్పండి? ఎప్పుడు చూసి ఉండం కదా మనం. వాళ్ళకి బాగున్నా బాగోలేకపోయినా ఇంట్లో అన్నీ అయితే చక్కదిద్దాలి కదా. సో అది ఫ్రెండ్స్, ఉమెన్స్ డే మీద మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ వీడియో వచ్చేసి సాటర్డే వ్లాగ్. సాటర్డే ఏంటంటే సెకండ్ సాటర్డే హాలిడే కదా, ఇంకా పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉన్నారు, మా వారు కూడా ఉన్నారు. ఇంకా మా పాప ఏంటంటే 1 వీక్ నుంచి గోరింటాకు పెట్టవా అని అడుగుతా ఉంది. కోన్ గోరింటాకు అంట, కోన్ గోరింటాకు పెట్టవా అని అడుగుతా ఉంది. ఇంక నాకేమో ఏ రోజుకి ఆ రోజు అలాగే అయిపోతుంది. ఇంక ఈ రోజు ఏంటంటే గోరింటాకు పెడదామని డిసైడ్ అయ్యాను. నేను డిసైడ్ అవడం కాదు, ఆవిడే డిసైడ్ అయ్యి కోన్ తెచ్చుకుంది. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేశాను నేను. సో అది ఫ్రెండ్స్, నేనైతే కోన్ గోరింటాకు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంట్లో వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఈ రోజు ఏంటంటే అలాగే ఏంటంటే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయితే అయ్యిద్ది. సో అది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి.
ఇంకా రెండు చేతులకి కోను గోరింటాకు అయితే పెట్టేసేసి ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేశాను. ఎందుకంటే అప్పటికే 11:30 అట్లా అయింది. మార్నింగ్ టిఫిన్ ఏమో మేము బయట తెచ్చుకున్నాం, ఎందుకో చేయలేదు ఇంకా నిన్న, అందుకని అయితే బయట తెచ్చుకొని అయితే తినేసేసాం. అప్పటికి పిల్లలు కొంచెం ఆకలి అని అంటున్నారు. సో ఇంకా సాంబార్ అయితే చేసి కాకరకాయలు ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే కొంచెం సాటర్డే కదా, ఎట్లాగో నాన్ వెజ్ అయితే తినం, వెజ్జే. కొంచెం సాంబార్ అనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంట్లో ఉన్నారు కదా. అదే నార్మల్గా రోజు స్కూల్కి పెడుతుంది ఏంటంటే వాళ్ళు సరిగ్గా తింటున్నారు, ఒక్కరోజు తినట్లేదు. అదే ఇలాంటప్పుడు అనుకోండి వాళ్ళకి నచ్చిన ఫుడ్ వాళ్ళకి నచ్చినట్టు చేసి పెడితే వాళ్ళు మన కళ్ళ ముందు తింటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ప్రతి మదర్కి అంతే, పిల్లలకి ఇష్టమైనవి చేసి పెట్టడంలో మదర్కి ఎంత హ్యాపీగా అనిపించిద్దో ప్రతి మదర్కి. ఇంక మా పాప ఏంటంటే సాంబార్ చేయమనింది. ఇంకా కాకరకాయల కారం అనేది మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదన్నా ఉందంటే కాకరకాయల ఫ్రై. అసలు పిల్లలు అందరు తింటాం మేము. కాకరకాయల ఫ్రై ఒకరోజు 1 కేజీ చేసినా కానీ మాకు 1 వీక్ కాదు కదా, ఒక 4 or 5 days వచ్చిద్ది. అంత ఇష్టంగా తినేస్తాము మేము. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసి ఫస్ట్ అన్నం అయితే పెట్టేసేసాను. అన్నం అయితే పెట్టేసేసి పప్పు అయితే ఉడకబెట్టేసాను. కుక్కర్లో ముందే ఏంటంటే నానబెట్టేసేసాను. ఎప్పుడైనా రైస్ అయినా ఇలాంటి పప్పు వండుకునేటప్పుడైనా అవేంటి అంటే ముందే మనం ఒక 5 or 6 hours నానబెట్టేసామనుకోండి మంచిది, బాగా నానుతాయి. సో ఇంకా రెండు ఉడికేసేసిన తర్వాత సాంబార్ అయితే పెడుతున్నాను. సాంబార్కి ఏంటంటే కరివేపాకు లేదు ఇంట్లో, బయట చెట్లు అయితే చాలా ఉన్నాయి మా ఇంటి దగ్గర. ఇంకా పిల్లల్ని వెళ్ళి తీసుకొని రమ్మంటే కొంచెం కరివేపాకు అయితే తీసుకొని వచ్చారు. ఫ్రెష్ కరివేపాకు మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రెష్గా కరివేపాకుతోటి సాంబార్ పెట్టుకుంటుంటే ఎంత టేస్ట్గా ఉండిద్దో.
చాలా బాగుండిద్ది. ఇంకా సాటర్డేనే కాబట్టి సాటర్డే సండే 2 డేస్ హాలిడేస్ వస్తే పిల్లలు రెస్ట్ తీసుకుంటారు, హోంవర్క్ చేసుకోవడం, ఆట ఆడుకోవడం అంతే. ఇంకా ఇంట్లో పేరెంట్స్ కూడా అంతే కదా, పిల్లలతో టైం స్పెండ్ చేయడం చాలా బాగుండిద్ది. నాకైతే చాలా ఇష్టం పిల్లలు ఇంటి దగ్గర, అంటే ప్రతిరోజు ఇంటి దగ్గర ఉంటే ఏదోలాగా ఉండిద్ది, కానీ ఇలా ఎప్పుడన్నా హాలిడేస్ వచ్చినప్పుడు ఉంటే మాత్రం పెద్ద ఏం అనిపించదు. సో ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసి ఫస్ట్ ఆయిల్ అయితే వేసి కొంచెం జీలకర్ర వేసిన తర్వాత కట్ చేసుకున్న కూరగాయల ముక్కలు అయితే వేసాను. కూరగాయల ముక్కలు అనేది ఇంకా అది మన ఇష్టం. నేనైతే మునక్కాయలు, అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయ, సొరకాయ అవి వరకైతే వేసాను. అవి అయితే ఉన్నవి. ఇంకా వేసేసిన తర్వాత ఆల్రెడీ పప్పే ముందు నానబెట్టేసేసుకున్నాను కదా, ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు అయితే వేసి అది కూడా కొంచెం ఆ చింతపండు గుజ్జు అంతా ముక్కలకు పట్టేసేసిన తర్వాత ఉడకబెట్టిన పప్పు అయితే వేసేసాను. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి ఒక పావు గంట సేపు మగ్గిచ్చేసేసుకుంటే చాలు. లో ఫ్లేమ్లో సూపర్ ఉన్న మంచి స్మెల్ కూడా వస్తుంది సాంబారు. మనం ప్రత్యేకించి సాంబార్ మసాలా వేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మామూలుగా మసాలా కారం ఉండిద్ది కదా, ఆ కారం వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది. సాంబార్ ఏంటంటే మనం చిక్కగా పెట్టుకొని తింటే పిల్లలు భలే ఇష్టంగా తింటారు. నాకు కూడా ఇష్టమే. అట్లానే ఓవర్గా అయితే తినలేను, కానీ ఆ ఎత్తుకు మాత్రం మంచిగా అయితే తినగలను. ఇంకా సాంబార్ అయితే అయిపోయి వచ్చింది. ఇంకొక పొయ్యి మీద ఏంటంటే కాకరకాయలు ఫ్రై అయితే చేస్తున్నాను. కాకరకాయలు ఇలా రౌండ్గా అయితే కట్ చేసేసి, ఇంకా కాకరకాయలు ఏంటంటే మనకు చేదు పోవడానికి అట్లా అంటూ ఏం లేదు, లైట్గా కొంచెం చేదు అయితే ఉండిద్ది, కానీ బాగుండిద్దండి. అస్సలు చేదు లేకుండా తినటం కంటే కూడా కొంచెం లైట్గా చేదుగా ఉన్నా తిన్నా కూడా మంచిదే కదా హెల్త్కి. చాలామంది కాకరకాయల జ్యూసులు అవి కూడా తాగుతారు. మనకి పిల్లలకి ఎప్పుడైనా ఏంటంటే ఫస్ట్ నుంచి అలవాటు చేసాం అనుకోండి, ఏదైనా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు అన్ని రకాల కూరగాయలు తింటారు ఆల్మోస్ట్, అవి తినరు ఇవి తినరు అంటూ ఏమి లేదు. ఇంకా సాంబార్ అయితే అయిపోయింది, గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. కాకరకాయలు ఏంటంటే కొంచెం ఉప్పు పసుపు వేసి అవి బాగా మగ్గుతూ ఉన్నాయి. అవి బాగా మగ్గేటప్పుడు ఏంటంటే కాకరకాయలకి మసాలా అయితే తయారు చేసుకుంటున్నాను. పుట్నాలు, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, అలా కొంచెం కారం అవన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. ఇంకా ఆ పొడే మనం కాకరకాయలు వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇంక ఈలోపు గ్యాప్ లేకుండా పిల్లలతో ఏంటంటే ఇలా చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటూ ఉంటాం ఇంట్లో. ఎక్కువ హాలిడేస్ వస్తే మా ఇంట్లో చేసే పని ఏంటంటే మూవీస్ చూడటం, ఇలా పిల్లలతో గేమ్స్ ఆడుకోవడం అవైతే చేసేస్తాం. ఇంకా ఈలోపు గ్యాప్ లోపు ఇలా గేమ్స్ అయితే ఆట ఆడుకుంటున్నాం. ఇంకా గేమ్ ఆట ఆడుకుంటూ ఉంటుంటేనే ఆల్రెడీ ఫ్రై అయితే అయిపోయి వచ్చింది.
లంచ్ ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది.
ఇంకా చిప్స్ కూడా వేయించాను, ఫ్రై చిప్స్ అన్నీ అయిపోయినాయి.
ఆల్రెడీ చెప్పాను కదా, సాంబారు, అలా కాకరకాయలు ఫ్రై, చిప్స్, వైట్ రైస్, నెయ్యి కూడా సాంబార్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది తెలుసా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఇందాక మా బాబు హెచ్డి చేస్తుండు. సో అది ఫ్రెండ్స్, ఇంతకు మీ లంచ్ ఏంటి కామెంట్ చేయండి.
సరే ఇంకా
వేడివేడి అన్నంలో సాంబార్ వేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. అసలు తింటుంటే కాకరకాయల ఫ్రై తోటి అసలు ఎంత బాగుందో. కంపల్సరీగా నెయ్యితో మాత్రం ట్రై చేయండి, సాంబార్ చాలా బాగుండిద్ది. పప్పు అనే కాదు, సాంబార్తో అయితే ఇంకా టేస్ట్ మంచిగా ఉండిద్ది. ఇంక నేను తింటా, పిల్లలకైతే ఏంటంటే నేను పెడతానంటే వద్దు మేమే తింటామని చెప్పారు. సో ఇంకా వాళ్ళ కేసు అయితే ఇచ్చేసాను. పిల్లలు, నేను, మా వారు అందరం కలిసి ఇలా హాలిడేస్ అప్పుడు నలుగురం కూర్చొని తింటాం, ఎంత బాగుండిద్ది. నార్మల్ డేస్లో ఏంటంటే ఎట్లాగో కుదరదు, ఇలాంటప్పుడైనా అందరం కలిసి కూర్చొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు. సరదాగా మూవీ చూసుకుంటాం, ముచ్చట్లాడుకుంటా అలా అయితే చూసేస్తాం, తినేసేస్తాం.
ఇప్పుడే లంచ్ చేయడం అయితే అయిపోయింది అందరం. ఇంక ఇప్పుడు ఏంటంటే అంట్లు అయితే కడిగేస్తున్నాను. పిల్లలు ఏంటంటే కొంచెం హోంవర్క్ ఉంది అదైతే రాసుకుంటా అని చెప్పారు. ఈవినింగ్ బయటకు వెళ్ళే పని అయితే ఉంది. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఆ వీడియో కంటిన్యూ వీడియోలో అయితే చెప్తాను. నాకు తెలిసి ఆల్మోస్ట్ నేను చెప్తే గెస్ చేస్తారు. ఈ మధ్య ఎక్కువగా రీసెంట్ టైమ్స్లో బాగా ఫేమస్ అయిన మూవీ అయితే అవుతుంది ఒక 1 వీక్ నుంచి. అదేందనేది మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఆ మూవీకి అయితే వెళ్తున్నాం మేము. సో అది ఫ్రెండ్స్, ఈవినింగ్ 6 కల్లా బుక్ చేసుకున్నాం. అంటే కంచిచర్లు అయితే లేదు అది, ఇంకందుకని మేము అడ్ రోడ్లో అంటే ఇబ్రహీంపట్నం దగ్గర అయితే బుక్ చేసుకున్నాం. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఈవినింగ్ 5 కల్లా రెడీ అయ్యి వెళ్దామని చెప్పారు. మేము ఒక్కలమే కాదు, మాతో పాటు నందు వాళ్ళు, అలాగే నందు వాళ్ళ ఫ్యామిలీ, సాయి గణేష్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అందరం కలిసి అయితే ఈవినింగ్ 5 కల్లా బయలుదేరాలి. సో అది ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయింది. ఇంకా అంట్లో అయితే కడిగేసేసి కొంచెం వర్క్ ఉంది కదా పిల్లలకి, ఇంకా అదైతే చేపించేసేయాలి. పనులన్నీ అయిపోతే ఏంటంటే మనం కొంచెం వెళ్ళడానికి ఫ్రీగా ఉండిద్ది. అప్పటికప్పుడు అన్నీ చేసుకుని వెళ్ళాలంటే కొంచెం కష్టమైద్ది కదా. సో అది ఫ్రెండ్స్.
ఇంకా తిన్న వెంటనే ఫస్ట్ అంట్లన్నీ కడిగేసేసి అక్కడక్కడ నీట్గా అయితే పెట్టేసేసాను. నేనైతే కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నా. పిల్లలు ఏంటంటే టీవీ అయితే చూశారు, మూవీ, పిల్లలు మా వారు. నేను మాత్రం కొంచెంసేపు పనుకొని 4:30కి అట్లయితే లేచాను. ఇంక వంటల పని ఏం లేదు కాబట్టి కొంచెం కసువుడు చేసేసుకున్నాను. ఈలోపు మా వారు బయట నుంచి బజ్జీలు అయితే తీసుకొని వచ్చారు. మా ఇంటికి పిల్లలు వచ్చారు. వీళ్ళందరూ మా ఇంటి దగ్గర పిల్లలు, ఇంకా చాలామంది ఉన్నారు, కొంచెం మంది వచ్చారు. ఇంక వాళ్ళకైతే ఇచ్చి నేను కూడా తింటున్నాను బజ్జీ. ఇంకా వాళ్ళకి ఇచ్చేసేసి నేను తినేసేసి, ఈ లోపు ఏంటంటే మా వారు పుచ్చకాయ కూడా ఇంట్లో ఉంటే కట్ చేశారు. ఇంక పుచ్చకాయ కూడా పిల్లలు నేను అందరం కలిసి అయితే తింటున్నాం. మా ఇంటి దగ్గర పిల్లలు భలే సరదాగా ఉంటారు, ఇంట్లోకి వచ్చి కూడా బాగా ముచ్చట్లు చెప్తారు అది ఇది అని. ఇంక వాళ్ళు తినేసేసి వెళ్ళిపోయారు. ఇంక మా పాప ఏంటంటే రెడీ అవుతుంది, నేను తలదూగుతానంటే వద్దు నేనే తలదూకుంటా అని చెబుతుంది. అందుకని అక్కడ కొంచెం ఫేస్ డల్లుగా పెట్టింది. ఈ లోపు ఏంటంటే సాయి గణేష్ సార్ కూడా వచ్చేసారు. బజ్జీలు ఉన్నాయి కదా అవి అయితే సార్ తింటున్నారు. ఇంక మేము తినేసేసి రెడీ అయితే అయ్యాం కదా. ఆల్రెడీ నందు వాళ్ళేమో రోడ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. అసలు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా లాస్ట్లో అయితే మేమే ఉంటాం అందరికంటే. ఇంకా వాళ్ళందరూ బయలుదేరారు. ఇంక నేను తాళం వేసేసి బయలుదేరాను. మేము ఆల్మోస్ట్ 5:15కి 5:10కి అలా అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి ఇబ్రహీంపట్నం ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు అట్లయితే టైం పట్టిద్ది. ఇంకా మేము బయలుదేరిందేమో 5:10కి కదా, తొందరగానే వెళ్ళిపోతాం. ఇంక ఈలోపు నందు వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళు ఆల్రెడీ రోడ్డు మీద వెయిట్ చేస్తున్నారు. ఇంక వాళ్ళు కూడా ఏంటంటే అందరం కలిసే స్టార్ట్ అయిపోయాము.
బయట ఎండలు మాత్రం అసలు నార్మల్గా లేవు. ఇప్పుడు 5:15 అలా అయిందో కూడా టైము. అసలు ఎండ ఎంత ఇదిగా ఉన్నాయో. ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయ్యాయి అనుకోండి, బాగా అసలు ఇంకా అచ్చం ఎండాకాలం వచ్చినట్టే ఉంది. ఇంకా మార్చి నెల అలా అయితే ఇంకా అసలు తట్టుకోలేము, బయటకు కూడా వెళ్ళాలంటే కూడా కష్టమే, ఎందుకంటే అంత ఎండలుగా ఉన్నాయి. ఇంక మేము ఆల్మోస్ట్ ఏంటంటే ఇబ్రహీంపట్నం వచ్చేసాము. ఇబ్రహీంపట్నం వచ్చేసేసి థియేటర్కి వచ్చాము. ఎందుకో ఈ మూవీ కంచికచర్లలో అయితే రాలేదు. ఆల్రెడీ మేము నందిగాంలో కూడా కనుక్కున్నాం, కానీ నందిగాంలో కూడా లేదు. కంచికచర్లలో చాలా వరకు మూవీస్ వస్తూనే ఉంటాయి, మరి ఎందుకు రాలేదేమో. కానీ మేము మాత్రం మూవీ చూడటానికి ఎంత దూరమైనా వస్తాం, మూవీ అయినా లేకపోతే తినడానికైనా చాలా దూరం వెళ్తాం ఫస్ట్ నుంచి అంతే. మేము వెళ్ళేసరికి 5:40 అయింది. ఇంకా 20 మినిట్స్ ఉంది కదా అని ఇంకా అక్కడే ఏంటంటే ఇబ్రహీంపట్నంలో టీ అన్న తాగుదామని ఇక్కడికైతే వచ్చేసేసి కొంచెం స్నాక్స్ ఆల్రెడీ ఇంట్లో తిన్నాను, వద్దంటే సమోసా అయితే తీసుకున్నారు సాయి గణేష్. ఇంక అందుకని ఇంకా సమోసాలు అయితే ఒకటైతే తినేసేసి ఇంకా టీ అయితే తాగాను. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదైనా ఉందంటే అది టీననే చెప్తాను. ఎందుకంటే ఎవ్రీ టైం నిద్ర లేపి తాగమన్నా కూడా టీ అయితే మొహమాటం లేకుండా తాగుతా అని చెప్తాను. నాకు అంత ఇష్టం టీ అంటే. అట్లనే ఎలా పడితే అలా ఉన్న టీ అయితే తాగను, నాకు బాగా నచ్చితేనే తాగుతాను, నచ్చకపోతే ఇంకా అసలుకి కొంచెం టేస్ట్ చూస్తాను, నచ్చకపోతే ఇంకా అసలు తాగను కూడా తాగను. ఇంకా టీ అయితే తాగేసేసి మేము అలా స్నాక్స్ తిని పిల్లలు కూడా తినేసరికి మూవీ టైం అయితే అయింది. ఇంకా మూవీ వచ్చి చూసాము. నాకైతే మూవీ ఎంత బాగా నచ్చిందో, ఛావా మూవీ అందరూ చూడండి కంపల్సరిగా, అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే మనకి మన చిన్నప్పుడు చదువుకునేటప్పుడు బుక్స్లో ఔరంగజేబు అని, మొఘల్ రాజ్యాలని అవి ఇవని చాలా చెప్పారు. కానీ ఛత్రపతి శివాజీ గురించి తక్కువ చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీస్ గురించి, వాళ్ళు ఎంత చేశారు ఈ మనకి భారతదేశం గురించి అవన్నీ అసలు ఏం అంత ఇదిగైతే చెప్పలేదు. నేను ఆ మూవీ చూసిన తర్వాత నాకు అదే అనిపించింది, ఎందుకు అంత తక్కువ చెప్పారు బుక్స్లో, అలా మార్చి మళ్ళీ ఇప్పుడు కొత్తగా రాసి పెడితే బాగుండు అన్న ఫీలింగ్ అయితే అనిపించింది. చాలా బాగుంది మూవీ, కంపల్సరీగా అందరూ చూడండి. ఇంక మూవీ చూసిన తర్వాత ఇంకా దాబాకైతే వచ్చేసాము. దాబాకి వచ్చేసేసి ఇంక ఇంటికెళ్ళి ఏం తింటాంలా అని ఇంకా ఇక్కడైతే చపాతీలు, పన్నీర్ కర్రీ అలా అయితే ఆర్డర్ ఇచ్చేసాము. తర్వాత నేను ఏంటంటే సాటర్డే అయినా నేను నాన్ వెజ్ అయితే తింటాను. నేను నందు ఏమో నాన్ వెజ్ తిన్నాం, మిగతా అందరు వెజ్జే. ఇంకా వాళ్ళ కోసం వెజ్ ఇచ్చేసేసుకున్నారు, నా కోసం నందు కోసం మేమిద్దరం మాత్రం వింగ్స్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. అసలు అంత బాగుందో వింగ్స్ బిర్యానీ. అందులో నేను చికెన్ తినక చాలా నాళ్ళు అయింది. ఇప్పుడు 1 మంత్ దాకా తినకూడదు అన్నారు కదా, అందుకని తినలేదు. ఇప్పుడైతే తింటున్నాను ఫస్ట్ టైము 1 మంత్ తర్వాత. నాకైతే చాలా బాగుంది చికెన్ బిర్యానీ అయితే బాగా నచ్చింది. ఇంకా చికెన్ బిర్యానీ తినేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. సో అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.